నటుడు దర్శన్ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. సెలబ్రిటీగా విలాసవంతమైన జీవితం గడిపిన ఆయన ఇప్పుడు జైల్లో ఊచలెక్కెడుతున్నాడు. దీనంతటికీ కారణం రేణుకా స్వామి హత్య కేసు. దర్శన్ జైలుకు వెళ్లగానే ఆయన అభిమానులు ఆందోళనకు దిగారు. కొందరు మితిమీరి ప్రవర్తించారు. ఇప్పుడు దర్శన్ జైలు నుంచి అభిమానుల గురించి ఆరా తీశారని తెలుస్తోంది. ఈ మేరకు న్యాయవాది నారాయణస్వామి కామెంట్స్ చేశారు. జూలై 10న పరప్ప అగ్రహారంలో దర్శన్, పవిత్ర గౌడ్లను లాయర్ నారాయణస్వామి కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొన్ని విషయాలను తెలిపారు. హీరో దర్శన్ తన అభిమానులకు చేసిన రిక్వెస్ట్ను రివీల్ చేశారు. ఇక వేరువేరుగా దర్శన్, పవిత్ర గౌడ్లను కలిసిన లాయర్ నారాయణస్వామి దర్శన్తో బెయిల్ ప్రక్రియపై చర్చించినట్లు మీడియాకు వివరించారు. అలాగే తదుపరి న్యాయ పోరాటానికి గల అవకాశాలపై కూడా దర్శన్తో చర్చించామన్నారు. ఇక జైల్లో ఉన్న దర్శన్ తన అభిమానుల గురించి ఆరా తీశారని, ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని ఆయన అభిమానులను అభ్యర్థించినట్లు లాయర్ తెలిపారు. ఇక దర్శన్ జైలుకు వెళ్లిన తర్వాత కొందరు అభిమానులు నెగటివ్ స్టేట్మెంట్లు ఇచ్చారు. కొందరు సోషల్ మీడియాలో దారుణంగా ప్రవర్తించారు. అలాగే ఖైదీ నెంబర్ 6106 విషయంలో కూడా కొందరు కామెంట్స్తో పాటు పిచ్చి పిచ్చి పనులు కూడా చేశారు. ఇటీవల ఓ ఆటో డ్రైవర్ అదే నెంబర్ను ఆటోకి వేసి రోడ్డుపై స్టంట్స్ చేశాడు. అలాగే ఓ వ్యక్తి పసిపిల్లాడికి ఖైదీ డ్రెస్ వేసి దానిపై 6106 అనే నెంబర్ రాశాడు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరి దర్శన్ విజ్ఞప్తి చేశాడు కనుక ఇప్పుడైనా ఆయన అభిమానులు కుదురుగా ఉంటారో లేదో చూడాలి.